మానవ జీవితంలో కొన్ని కొన్ని విషయాలలో ఆశలు విడిచిపెట్టేస్తాం. ఇంకా అయిపోయిందండి, ఆశ కూడా మాకు లేదు అని అంటూ ఉంటారు. ఎందుకు ఈ మాటలు ఎప్పుడు అంటారు? సంతానము లేని వాళ్ళు వయస్సు పెరిగిపోతే ఆ మాట అంటారు. చాలా కాలమైందండి పెళ్ళయ్యి, ఏమో మొన్నటి వరకు కొన్ని ఆశలు ఉండేవి కానీ పుడతారేమోనని, ఇక ఆశ కూడా మాకు సన్నగిల్లింది, ఇప్పుడు అసలు ఆశ కూడా లేదు. ఒకవేళ వ్యాధి సంక్రమిస్తే, ఆ వ్యాధి ముదిరితే వైద్యులు ఇక మనం చేయగలిగింది ఏమీ లేదు అని చెబితే అప్పుడు కూడా ఏమంటారంటే, మొన్నటి వరకు ఆ డాక్టర్ గారు మీద ఉన్న నమ్మకంతో బ్రతుకుతాడని అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆ నమ్మకం కూడా లేదు. అంటే అది వివాహం కోసమైనా కావచ్చు, ఉద్యోగం సంపాదించే విషయంలోనైనా కావచ్చు, అవి గృహమును పొందుకునే విషయంలో కావచ్చు, నీ కోర్టు సమస్యల్లో జయము విషయంలో కావచ్చు, ఏమో గెలుస్తామో లేదో అనే ఆ నమ్మకం లేని వేళ, అంటే ఆశ విడిచిన వేళ, ఇక అప్పుడు మనకేం మిగులుతుంది? ఆశ లేనప్పుడు ఇంకేముంటుంది? దుఃఖమే. ఆశ ఉంటే ఆశ నిరాశల మధ్య ఏదో కొట్టుమిట్టాడుతూ బ్రతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఆశలు లేవు. ఆశ విడిచిన వేళ, బ్రతుకుతామనే ఆశ లేని వేళ, బాగుపడతాం అనే ఆశ లేని వేళ, ఇంకేమైపోతుందో బ్రతుకు అని ఆశ లేని వేళ, ఆశ విడిచేసిన సమయం, ఆశ కూడా వదిలేసుకున్నారు. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, లోకములో నీకు ఏ రకమైన హోప్ అనేది కలగకపోవచ్చు గాక, కానీ ఇప్పుడు నీవు ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? నజరేయుడవు నీవు, నీవు సాక్షాత్తు నా దేవుడవు. యోబు తన జీవితంలో స్నేహితులు ఆశ వదిలేసినప్పుడు, భార్య కూడా ఆశ వదిలేసినప్పుడు, ఏదోలే ఆ మందు వాడుతున్నాం ఈ మందు వాడుతున్నాం, ఏదో ఒకరోజు బాగుపడకపోతాడంటారా అని పాపం భార్య యోబుకెప్పుడు ఎదురుగా ఉండి కాస్త సహాయపడుతూ ఉండేది. ఆమె కూడా ఆశ వదిలేసింది. ఇదిగో ఈ జబ్బు తగ్గదు కానీ నువ్వు ఇంకెంతకాలం బ్రతుకుతావు, బ్రతికే అవకాశం లేదుగా, ఈ జబ్బు తగ్గదుగా, నువ్వు చచ్చిపోవడానికి చాలా సింపుల్ మార్గం, ఏంట్రు తాగవక్కర్లా, ఊరి పెట్టుకు సావక్కర్లా, ఒక్కటి మాట నంది. ఏంటమాట? దేవుణ్ణి అది చావు రావాలంటే ఏమవ్వాలి? దూషణపు మాటలు వస్తాయి. ఈ చాలా మందికి ఆశ విడిచినప్పుడు ఏం చేస్తారు తెలుసా? తొందర పడిపోయి అంటారు, దేవుడు అనేవాడు కూడా నా మీద జాలి లేదండి, దేవుడు అనేవాడు నన్ను చూస్తున్నాడు కానీ ఆయన కనికరం నా మీద లేదు.
కాబట్టి ఇంకా దేవుడు లేదు, దేవుడు లేదు, ఉన్న రోజులు ఉంటాను, చచ్చినప్పుడు చేస్తాను. ఆ మాట అంటేనే చస్తారు ఇక వీళ్ళు. ఎప్పుడు? ఆశ విడిచినప్పుడు. అదే గనుక నా దేవుడు సజీవుడు అని నమ్మగలిగితే యోబు భార్య ఆశ వదిలేసింది, ఆశ వదిలేసింది. అందుకని ఆ మాట అంటుంది, నీవు దేవుణ్ణి దూషించి మరణించు, ఎందుకంటే నువ్వు బాగుపడవు, ఇంక ఛాన్స్ లేదు అంటుంది. యోబేమంటున్నాడు? అయితే నా విమోచకుడు అంటే నన్ను విడిపించేవాడు. ఎక్కడి నుండి? నువ్వే బంధకంలో ఉన్నా, ఏ ఇరుకులో నువ్వు చిక్కుబడిపోయినా, ఏ సమస్యల చేత పట్టబడి విలవిలలాడిపోతూ ఉన్నా, నిన్ను విడిపించే వానికి ఉన్న పేరు విమోచకుడు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో మే నెల ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఈ యొక్క మార్తమ్మ కూతురికి మరి థైరాయిడ్ ఉంది అని డాక్టర్ చెప్పారంట. మరి ఆ తర్వాత కూడా మరి బోయజయ్య గారికి చెప్పి తన కూతురు విషయంలో ప్రార్థన చేయించుకుందంట. మరి దైవజనుడు ఏమి కాదు, థైరాయిడ్ ఏమి లేదని డాక్టర్స్ చెప్తారని అనగా మరి వెంటనే వీరు వెళ్ళి స్కానింగ్ తీయించుకునగా మరి థైరాయిడ్ లేదని చెప్పారంట. ఈ సహోదరి పట్ల దేవుడు చేసిన మేలులను బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థనా కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, R S road railway station దగ్గర, కర్నూలు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.